నమస్కారం. ఓం గం గణపతియే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. వృషభ రాశి వారికి శని కుంభరాశి సంచారం ఆ ఫలితాలు ఎలా ఉంటాయి మనం చూసుకుందాము ఇప్పుడు. సో వృషభ రాశి వారికి శని నవమ దశమాధిపతి అవుతాడు. సో నవమం ఏంటంటే గురువులు, తీర్థస్థా తీర్థయాత్రలు, తండ్రి తండ్రి స్థానము, ఉన్నత విద్య, ఇవన్నీ మనకి నవమ నవమం తెలియజేస్తుంది. అలాగే దశమం అనుకుంటే ఇప్పుడు చెప్పినట్టే వృత్తి వ్యాపారాలు, తను చేసుకున్న చేసుకోవాల్సిన వ్యాపారం లేదా కొత్తగా మొదలు పెట్టాలనుకున్న వ్యాపారాలు, ఇవన్నీ మనకి దశమం కన్ తెలియజేస్తుంది. అయితే శని మనకి ఈ వృషభ రాశి వారికి దశమ సంచారం జరుగుతుంది కాబట్టి రెండు వేల ఇరవై మూడు జనవరిలోనే మనకి కుంభరాశిలో శని సంచారం స్టార్ట్ అయ్యాడనమాట. అది మనకి రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి వరకు శని సంచారం కుంభరాశిలో జరుగుతుంది. అలాగే మనకి అక్టోబర్ నవంబర్ ప్రాంతంలో కూడా శని వక్రి ఈ సంవత్సరం చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై నాలుగులో మనకి అక్టోబర్ నవంబర్ ఆ ప్రాంతంలో మనకి శని భగవానుడు వక్రి అయి మకర రాశి ఫలితాలు అంటే నవమ ఫలితాలు కూడా వృషభ రాశి వారికి కలిగేస్తాడు. అయితే వృషభ రాశి వారికి వృషభ రాశి అధిపతి మనకి శుక్రుడు అవుతాడు. అంటే ఈ భృగుడు అంటే శుక్రుడు, శుక్రాచార్యులు మనకి శనీశ్వరుడు శనీశ్వరుడికి ఇద్దరు ఇద్దరికి మంచి మిత్రత్వం. సో మనకి శనీశ్వరుడు ఖచ్చితంగా ఈ వృషభ రాశి లేదా వృషభ లగ్నం వారికి అయితే ఖచ్చితంగా ఖచ్చితంగా మంచి ఫలితాలే ఇస్తాడు. ఎందుకంటే మనకి ఇక్కడ కేంద్ర కోణ ఫలితాలు వస్తున్నాయి కదా, కేంద్ర కోణ ఫలితాలు, అలాగే ఇంకొకటి ఏంటంటే మిత్ర ఫలితాలు కూడా ఇస్తాడు. కాబట్టి ఖచ్చితంగా వృషభ రాశి వారికి శని సంచారం, శని భగవానుడి సంచారం మనకి కుంభరాశి వారికి మంచి జరుగుతుంది. అటు ఉన్నత విద్య విద్య పొందడానికి విదేశీయానం చేసుకోవాల్సిన చేసుకునే చేసుకోవటానికి మంచి అవకాశం అనే చెప్పవచ్చు విద్యార్థులకి. మనకి ఎక్కువగా ఈ మధ్యకాలంలో చాలామంది వెళ్తున్నారు కదా, ఏమంటారు ఎంఎస్ చేయడానికి ఫారిన్కి వెళ్తున్నారు, వేరే వేరే దేశాలకు వెళ్తున్నారు. కాబట్టి అలా విదేశీయానం చేసుకునే వారికి స్పెసిఫిక్గా ఉన్నత విద్య కోసం వెళ్ళే వారికి కూడా చాలా మంచి అవకాశం ఈ ఇయర్ మొత్తం రెండు వేల ఇరవై నాలుగు మొత్తం అని చెప్పొచ్చు. అలాగే వృత్తి వ్యాపారాల్లో ఆల్రెడీ ఉన్నారు వాళ్ళు ఆల్రెడీ ఉన్నారు అన్న వారికి అయితే వృత్తిలో ఖచ్చితంగా ప్రమోషన్ దొరికే అవకాశం ఈ సంవత్సరం ఖచ్చితంగా వారికి ఉంటుంది. అలాగే వ్యాపార రంగంలో ఆల్రెడీ ఎప్పటి నుంచో ఉన్న వారికి కూడా మంచి ఫలితాలు, వారికి ఏదైనా ఓవర్సీస్ ఆపర్చునిటీస్ లేదా ఎక్స్పోర్ట్స్ అనుకుంటాం కదా, సో ఎక్స్పోర్ట్స్ వాళ్ళు ఎప్పటి నుంచో అనుకున్న ఎక్స్పోర్ట్స్ వాళ్ళు రంగంలో దిగాలనుకున్న వారికి ఈ శని భగవాన్ సంచారం ఖచ్చితంగా మంచి ఫలితాలే ఇస్తాడు. ఎందుకంటే మళ్ళీ ముప్పై సంవత్సరాల తర్వాత మనకి కుంభరాశిలోకి మళ్ళీ శని ఎంటర్ అవుతాడు. సో మళ్ళీ మళ్ళీ ఈ అవకాశం వారికి రాకు రాదు కదా. అంత ముప్పై సంవత్సరాలు అంటే three decades, not a big thing కదా. సో ముప్పై సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇక్కడికి వస్తాడు కాబట్టి సో ఈ సమయాన్ని వీరు కుం ఈ వృషభ రాశి వారు లేదా వృషభ లగ్నం వారు ఎంత చక్కగా ఉపయోగించుకుంటే వారికి అంత మంచి ఫలితాలు దక్కుతాయి అన్నమాట. అలాగే వృషభ రాశి నుంచి మనం శని భగవానుడు ఏ ఏ రాశిని చూస్తున్నాడు అని అంటే, సారీ కుంభరాశి నుంచి ఏ ఏ రాశిని చూస్తున్నాడు, ఆ రాశులు వీరికి వృషభ రాశి వారికి ఏ ఏ రాశులు అవుతాయి అని మనం గమనించినట్టయితే కుంభరాశి నుంచి మనం చెప్పుకున్నాం కదా, మేషరాశిని చూస్తాడు అంటే తృతీయం చూస్తాడు, సప్తమం అంటే సింహరాశిని చూస్తాడు, అలాగే వృశ్చికం అంటే దశమాన్ని చూస్తాడు కాబట్టి అది వృశ్చికం అవుతుంది. సో వృషభ రాశి వారికి మేషం వ్యయం అవుతుంది, అలాగే సింహరాశి చతుర్థం అవుతుంది, అలాగే అష్టమం సారీ సప్తమం అవుతుంది వృషభ రాశి వారికి. కాబట్టి మేషరాశి వారికి వ్యయంలో వ్యయాన్ని చూస్తున్నాడు కాబట్టి కొద్దిగా వీళ్ళు ఎక్స్పెన్సెస్ విషయంలో, ఖర్చుల విషయంలో ఏమంటారు కొద్దిగా స్పెండ్ థ్రిఫ్ట్ అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి. సో కాబట్టి కొద్దిగా ఖర్చుల విషయంలో జాగ్రత్త పడి అనవసరమైన ఖర్చులు పెట్టకుండా ఎవ్రీ మంత్ కొద్దిగా ప్లానింగ్ చేసుకుని చేసుకుంటే చాలా చక్కగా ఉంటుంది. అలాగే ముందరే ఖర్చులు అయిపోతాయి అని అను అని ఖచ్చితంగా ఉంది కాబట్టి మనకి ఇయర్ మొత్తం వీరేంటంటే కొద్దిగా దానం చేసుకుంటే కొద్దిగా అమౌంట్ ఒక అమౌంట్ వస్తే ఆ అమౌంట్లో ఒక ten percent or five percent మేము ఇక్కడ ఈ అనాథాశ్రమంలోనో లేదా ఈ వృద్ధాశ్రమంలో మేము దానం చేసుకుంటాము అని చెప్పేసి ఇచ్చుకు ఇస్తే ఇస్తే అయితే ఖచ్చితంగా వారికి అవ్వాల్సిన అనవసరమైన ఖర్చులు కాకుండా అవుతాయి. అలాగే చతుర్థాన్ని కూడా చూస్తున్నాడు కాబట్టి సింహరాశి అవుతుంది కాబట్టి వీరికి చతుర్థం అంటే మనకి మాతృస్థానం అవుతుంది, అలాగే తను నివసించే సొ సొంత ప్రదేశం అవుతుంది, అలాగే విద్యకు కూడా స్థానం, అలాగే వెహికల్స్కి గృహానికి కూడా అదే చతుర్థం స్థానం అవుతుంది. కాబట్టి వీళ్ళు కొత్త వెహికల్స్ లేదా కొత్త ఇల్లు ఉన్నత గృహాన్ని పొందాలి అని అనుకున్న వారికి ఖచ్చితంగా గృహ యోగం కలిగే అవకాశం, అలాగే విద్య అంటే ఏదైనా కొత్త యూనివర్సిటీస్లో లేకపోతే కొత్త కాలేజెస్లో వీరు విద్య పొందాలి అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా వీరికి ఆయా అనుకున్న యూనివర్సిటీస్లో అనుకున్న కాలేజెస్లో వీరికి చదువు అవకాశం వచ్చే అవకాశాలు చాలా ఈ ఇయర్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే వృశ్చికం వీరికి సప్తమం అవుతుంది కాబట్టి సప్తమం ఏంటంటే పార్ట్నర్షిప్ అనుకోవచ్చు, స్పౌస్ అంటే భార్యకి భర్త, భర్తకి భార్య అయ్యే స్థానం అది స్థానం అవుతుంది కాబట్టి ఆ స్థానాన్ని కూడా చూస్తుంటా చూస్తున్నాడు శని భగవానుడు. కాబట్టి కొద్దిగా మీ స్పౌస్తోని జాగ్రత్తగా వ్యవహరించడం, లేదా వారికి కావాల్సిన ఏదన్నా భార్య భార్య అయితే భర్తకి ఆఫీస్ విషయాల్లో ఏదన్నా చిరాకుగా ఉన్నట్టయితే ఖచ్చితంగా కొద్దిగా ఆఫీస్ విషయంలో హెల్ప్ చేయటం, లేదా భర్త అయితే భార్యకి తన వంటింట్లో ఏదన్నా చిన్న చిన్న హెల్ప్ చేయటం, ఇలాంటి చిన్న చిన్న పనులు చేసుకుంటే మటుకు ఖచ్చితంగా శని భగవానుడు మంచి రిజల్ట్స్ ఇస్తాడు. అలాగే వ్యాపారంలో ఉన్నవారికి వ్యాపార దృష్ట్యా మీ సో పార్ట్నర్కి మీ పార్ట్నర్కి ఏదన్నా చిన్న చిన్న హెల్ప్ ఉన్నది, చిన్న చిన్న లైఫ్లో వాళ్ళకి ఛాలెంజింగ్ ఏమన్నా ఉన్నాయి, ఆ విషయాల్లో మీరు కొద్దిగా వారికి సహాయం చేసినట్టయితే ఖచ్చితంగా శని భగవానుడు అటు సప్తమాన్ని కూడా మంచిగానే బ్యాలెన్స్ చేసే అవకాశాలు ఉంటాయి. సో ఈ వృషభ రాశి వారు ఖచ్చితంగా చేసుకోవాల్సిన పెద్దగా చేసుకోవాల్సిన పరిహారాలు అయితే ఏమి ఉండవు. హనుమాన్ చాలీసా రెగ్యులర్గా చేసుకోవడం, హనుమాన్ టెంపుల్ విజిట్ చేయడం, ఈ రెండు చేసుకుంటే చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. అలాగే వీరు బ్లాక్ లేదా నీలిమ రంగు కలర్ ధారణ చేస్తే చాలా బాగుంటుంది. ఇది వృషభ రాశి ఫలితాలు. మీనరాశి వారికి కుంభరాశిలో శని భగవాన్ సంచార ఫలితాలు ఎలా ఉంటాయి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీనరాశి వారికి కూడా మీన రా సేమ్ మనం మకర కుంభ ఎలా అనుకుంటున్నామో ఈ మీన రాశి వారికి కూడా ఏల్నాటి శని. అలాగే మనం అనుకున్నట్టుగానే ఈ లగ్నాలు ఏ ఏ లగ్నాల వరకు యాంటీ, ఏ లగ్నాల వరకు ఫ్రెండ్లీ అవి చూసుకోవాలి. అవి చూసుకొని ఫలితాలు దానికి తగ్గట్టుగా పరిహారాలు చేసుకుంటే మటుకు ఖచ్చితమైన ఖచ్చితంగా ఆ ఏళ్ళనాటి శని నుంచి మనం విముక్తి చెందే అవకాశాలు చాలా ఉంటాయి అన్నమాట. సో ఈ మీన రాశి వారికి మీ మీన రాశి అయినా లగ్నం వరకైనా కానీ ఫ్రెండ్లీ లగ్నాల వరకైనా ఖచ్చితంగా ఏళ్ళనాటి శని అయితే ఖచ్చితంగా పీడింపబడుతుంటుంది. అలాగే మీన రాశికి ద్వితీయ రాశి అవుతుంది. కుంభరాశి వారికి కుంభం నుంచి ద్వితీయం అవుతుంది. ద్వితీయం కుటుంబం అవుతుంది. కుటుంబంలో కొన్ని కలతలు ఎదుర్కొనే అవకాశాలు, డబ్బు కూడా అవుతుంది, దాచుకున్న డబ్బు అవుతుంది ద్వితీయం కాబట్టి దాచుకున్న డబ్బు పరాయి పరాయిల సొమ్ము అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఈ సంవత్సరం అవుతుంది. కాబట్టి ముందరగానే మీరు ఎక్కడన్నా దాన ధర్మాలు ఏదన్నా ఆర్ఫనేజెస్కో లేకపోతే ఏదన్నా ఓల్డ్ ఏజ్ హోమ్కో కొద్దిగా ఫస్ట్ రాగానే మీకు ఏదన్నా జాబ్లో ఉన్నట్టయితే జాబ్లో ఫస్ట్ మీరు శాలరీ రాగానే ఒక five percent ten percent donate చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఖచ్చితంగా వెళ్ళిపోతుంది. మీరు ఫైవ్ టెన్ పర్సెంట్ దానం చేసుకోకపోతే ఓ ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఎలా లాక్కోవాలో శని భగవానుడు అలా లాగేసుకుంటాడు. కాబట్టి ఖచ్చితంగా ముందరగానే మీరు చేసుకున్నారనుకోండి, ఓహో ఈ జాతకులు ముందరగానే చేస్తున్నారు, మనం చూసి ఆచితూచి వీళ్ళ నుంచి లాభ లా తీసుకోవాలి కాబట్టి ఇంకో ఏదన్నా విధంగా తీసుకునే అవకాశాలు ఉంటాయి కాబట్టి అది కొద్దిగా బ్యాలెన్స్ అయిపోతుంది. సో ఈ మీనరాశి వారికి ఏంటంటే మేషం ద్వితీయం అవుతుంది కాబట్టి మేషరాశిని కుంభరాశిలో సంచరిస్తున్న శని భగవానుడు చూస్తాడు కాబట్టి సో సేమ్ అలాగే కుటుంబంలో కలతలు ఏర్పడే అవకాశాలు, కుటుంబంలో సఖ్యత లేకపోవడము, లేదా ఫేస్కి ఏదన్నా సడన్గా ఏదన్నా గాయాలు లేదా దురదలు పుక్కులు రావటం, ఇలాంటివన్నీ అవకాశాలు వచ్చే అవకాశాలు, చిరాకులు చికాకులు, చాలా కుటుంబంలో భేదాభిప్రాయాలు రావటం, ఇలాంటివన్నీ జరిగే అవకాశాలు డబ్బు వల్ల కూడా వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి. కాబట్టి తగు జాగ్రత్తలు ముందరగానే ఇప్పుడు చెప్పినట్టుగానే ముందరగానే డబ్బులు ఎక్కడైనా డొనేట్ చేసుకుంటే చాలా మంచిది. అలాగే కుంభరాశి నుంచి సింహాన్ని చూస్తాడు కాబట్టి మీనరాశి వారికి షష్టం అవుతుంది కాబట్టి షష్టం రుణ రోగ శత్రు పీడ ఉంటుంది కాబట్టి మళ్ళీ ఫ్రెండ్లీ లగ్నాల వారికి అయితే ఇది ఏమంటారు మంచి అవకాశం, లోన్స్ పొందడానికైనా కానీ, దీర్ఘకాలికమైన రోగాలు ఉన్నాయి ఆ వాటికి ఉపశమనం మెడిసిన్ లభించడం, లేదా ఏమంటారు ఏమన్నా దీర్ఘకాలికమైన రోగాలు వారికి సడన్గా నయమైపోవడము, సడన్గా వారికి చికిత్స లభించడం, ఇలాంటి అవకాశాలు చక్కగా ఉంటాయన్నమాట. అలాగే శత్రుపీడ కూడా తగ్గిపోవడం, అంటే సడన్గా శత్రువులు మారిపోవడం అన్నా, లేకపోతే వారు వెలస ఎక్కడో వెళ్ళిపోవడము, లేకపోతే ఎందుకులే వీళ్ళతో ఇంతకాలం మనం శత్రువుతో నిభాయిస్తున్నాం కాబట్టి అది తొందరగా, లేదా ఏదన్నా మధ్యలో మధ్యవర్తిత్వం కమ్యూనికేషన్ వల్ల అది బ్యాలెన్స్ అయిపోవడం, ఇలాంటి అవకాశాలు జరిగే అవకాశాలు అది ఫ్రెండ్లీ అయితే అవుతాయి. అదే యాంటీ అయితే మటుకు ఖచ్చితంగా ఇవి చెప్పుకునేవన్నీ మనం చెప్పుకున్న రుణ రోగ శత్రుపీడ ఎక్కువగానే వెళ్ళే అవకాశాలు చాలా చాలా ఉంటాయి అన్నమాట. అలాగే వృశ్చికాన్ని కూడా చూస్తాడు శని భగవానుడు అక్కడి నుంచి కాబట్టి, కుంభరాశి నుంచి కాబట్టి వీరికి అది నవమం అవుతుంది. సో నవమం ఏంటంటే తీర్థయాత్రలు, తండ్రి, గురు స్థా గురుస్థానం ఇవన్నీ అంటున్నాం కదా. గురువు నుంచి సడన్గా వీరికి విభేదాలు, లేకపోతే తండ్రి అనారోగ్య పాలు అవటము, గురు నుంచి ఏదన్నా లభించాల్సిన విద్య వీరికి లభించకపోవడం, అలాగే తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు కూడా అవాంతరాలు ఎదుర్కోవటం. సో అందుకే నేను చెప్తా ఇలాంటి, మళ్ళీ చెప్తాను, యాంటీ లగ్నాలు అయితే ఖచ్చితంగా విజిట్ చేసుకోకపోవడమే మంచిది. ఎందుకంటే మీనరాశి వారికి కూడా ఈ సంవత్సరం పొడుగునా లా రేపు నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు ముప్పై ఒకటి మార్చి దాకా మనకి శని భగవానుడు ఇక్కడే సంచరిస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా ఏలినాటి శని ఉంటుంది. రేపు తర్వాత కూడా ఏలినాటి శని ఉంటుంది. రేపు ఇంకా టూ అండ్ హాఫ్ ఇయర్స్ కూడా ఏలినాటి శని ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వీరు దూర ప్రాంతాలు విజిట్ చేయాలని అనుకుంటున్న వారికి కూడా చేయకపోవడమే మంచిది. దగ్గర ప్రాంతాల్లో ఏదైనా గుళ్ళు గోపురాలు విజిట్ చేస్తే మటుకు చాలా మంచిది. అలాగే మీనరాశి వారు గురువారాలు దత్త క్షేత్రాలు విజిట్ చేయడం, లేకపోతే దత్తపారాయణ చేసుకోవడం, నీలిమ రంగు వస్త్రాలు శనివారం శని భగవానుడి ప్రీతి కొరకు నూనె దానం శనివారం చేసుకుంటే, దీపారాధన కోసమైనా కానీ ఆవ నూనె, నువ్వుల నూనె కనుక శనివారం ఇచ్చి, అలాగే శని ప్రీతి కొరకు శని జపం, తర్పణం, హోమం, దానం ఇవన్నీ చేసుకుంటే మటుకు మీనరాశి వారికి కూడా సత్ఫలితాలు లభించడానికి అవకాశం ఉంటుంది.